ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కీలక పదవి ap bjp chief అతి త్వరలో ఖాళీ కాబోతుంది. దీనికి సంబంధించి తమను పరిశీలించాలని ఢిల్లీకి ఇప్పటికే కొంతమంది bjp నాయకులు క్యూ కట్టారు. ఇప్పటివరకు తాము పార్టీకి చేసినటువంటి సేవతో పాటు ఎన్నిసార్లు పార్టీ అవకాశం ఇస్తే పోటీ చేశారు, కొన్నిసార్లు పార్టీ వద్దని చెప్పినప్పుడు పోటీకి దిగి కూడా వెనకడుగు వేశారు, పార్టీ కార్యక్రమాలను ఏ స్థాయిలో ప్రజలకు తీసుకెళ్లారు అనేటువంటి అంశాలను ఫైల్స్ రూపంలో bjp అగ్రనాయకత్వానికి ఇస్తున్నారట. గతంలో సోము వీర్రాజు ap bjp అధ్యక్షుడిగా పనిచేశారు. ఆయన ముందు కన్నా లక్ష్మీనారాయణ ఉన్నారు. ప్రస్తుతం andhra pradesh bjp రాష్ట్ర అధ్యక్షురాలుగా దగ్గుబాటి పురంధేశ్వరి కొనసాగుతున్నారు. అయితే ఈసారి ఇచ్చేటువంటి పదవికి సంబంధించి కాస్త రాజకీయంగా పార్టీకి ఉపయోగపడడంతో పాటు దేశవ్యాప్తంగా ఒక మంచి పేరు వచ్చే విధంగా andhra pradesh bjp శాఖను ఉద్దేశించి bjp అగ్రనాయకత్వం ఆలోచిస్తుంది. ఇందులో భాగంగా రాయలసీమ ప్రాంతానికి చెందినటువంటి మాజీ రిటైర్డ్ ఐఏఎస్ అధికారి, ఒక దళిత నాయకుడైనటువంటి దాసరి శ్రీనివాసులు పేరును ఫైనల్ చేసినట్టుగా కూడా తెలుస్తుంది. శ్రీనివాసులు పార్టీకి మొదటి నుంచి కూడా విధేయుడిగా ఉన్నారు. తిరుపతి పార్లమెంట్ నుంచి ఎంపీగా పోటీ చేసే అవకాశం వచ్చినప్పుడు ఎంపీగా పోటీ చేయడానికి bjp పార్టీ కూడా సపోర్ట్ చేసినప్పుడు ఆయన ఒక అడుగు ముందుకేసాడు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఆయన వెనక్కి తగ్గమన్నప్పుడు మారు మాట్లాడకుండా శ్రీనివాసులు పార్టీ కోసం వెనుకుండిపోయారు. శ్రీనివాసులు చేసినటువంటి సేవలు కావచ్చు, మొదటి నుంచి ఆయన పార్టీ పట్ల ఉన్నటువంటి కమిట్మెంట్ను గుర్తించినటువంటి bjp అగ్రనాయకత్వం ఆయనకు నూతన bjp ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రథసారథి బాధ్యతలు అప్పగించే అవకాశం ఉంది. ఏ కార్యక్రమానికి పిలుపునిచ్చినా కూడా రాయలసీమ ప్రాంతం నుంచి ఒక రీసౌండ్ ఎక్కువ వస్తుంది, రాయలసీమ ప్రాంతం నుంచి రెస్పాన్స్ ఎక్కువ వస్తుంది. ఈ నేపథ్యంలో రాయలసీమ నుంచి అధ్యక్షుని ఎంపిక చేస్తే రాజకీయంగా కూడా ఒక మైలేజ్ వస్తుంది, పార్టీ కూడా మరింత డెవలప్ అవుతుంది అనేటువంటి ఆలోచనతో పాటు దళితులకు భారతీయ జనతా పార్టీ వ్యతిరేకము, ఆ పార్టీలో దళితులకు చోటు ఇవ్వదు అంటూ కాంగ్రెస్ కానీ కొన్ని విపక్షాలు చేసినటువంటి ఆరోపణలకు సమాధానం చెప్పినట్టుగా ఉంటుంది. అలాగే ఎస్సీలు కూడా పార్టీకి అట్రాక్ట్ అవుతారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కానీ తెలుగుదేశం పార్టీ నుంచి కానీ ఎవరైనా ఇబ్బందులు ఎదుర్కొన్న వాళ్ళు కానీ, లేదంటే ఈ రెండు పార్టీలకు సంబంధించి సాటిస్ఫై అవ్వని కొంత పర్సంటేజ్ అయినా కూడా bjpకి దగ్గర అవుతుంది అనేటువంటి ఒక ఆలోచన. మరోవైపు భారతీయ జనతా పార్టీకి బీసీల నుంచి కొత్త రెస్పాన్స్ వస్తుంది. బీసీలోని కొన్ని కులాలు భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలకు కానీ భారతీయ జనతా పార్టీ పట్ల భారతీయ జనతా పార్టీ వైపు అడుగులేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఎస్సీలను దగ్గర చేసుకోవాలనేటువంటి మరో ఆలోచనతో bjp నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. ఏదేమైనా ఒక దళిత నాయకుడు, మాజీ ఐఏఎస్ అధికారి bjp రాష్ట్ర రథసారథిగా వచ్చే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి.